Friends, welcome to Telugu web plus. Mobile యూజర్లకి శుభవార్త. ఓ పక్క రిలయన్స్ jio పూర్తి ఉచితంగా ఫోన్ కాల్స్, ఎస్ఎంఎస్లు, మొబైల్ డేటా ఇస్తుంటే ఆ పోటీని తట్టుకొని నిలదొక్కుకోవడానికి, తమకు ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్ని కాపాడుకోవడానికి ఎయిర్టెల్, ఐడియా, వోడాఫోన్, బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థలు అష్టకష్టాలు పడ్డాయి. దాదాపు ఏడాది పాటు ఈ యుద్ధం సాగింది. ఏప్రిల్ 15తో ఏ రోజైతే రిలయన్స్ jio ప్రైమ్ గడువు ముగిసిందో ఆ రోజుతో టెలికాం రంగం కాస్త ఊపిరి పీల్చుకుంటోంది. అయితే ఇప్పట్లో ఈ ధరల యుద్ధానికి తెరపడేలా లేదని ప్రముఖ ఇన్వెస్టర్ సర్వీస్ మూడీ పేర్కొంటుంది. దాదాపు చాలామంది 3 నెలల రీఛార్జ్లను చేసుకోవడం వల్ల తాత్కాలికంగా అంతా స్తబ్దుగా ఉన్నట్లు అనిపిస్తున్నా జూలై 1 నుండి మళ్లీ పోటీ మొదలవుతుందని తెలుస్తోంది. ఇప్పటికే కోట్ల కొద్దీ నష్టాలు చవిచూస్తున్న మార్కెట్ షేర్ని నిలబెట్టుకోవడం కోసం రిలయన్స్ జియోకి పోటీగా ఎయిర్టెల్ లాంటి సంస్థలు మరో ఏడాది పాటు ప్రత్యేకమైన టారిఫ్లను ప్రకటించబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు రిలయన్స్ jio విషయానికి వస్తే కేవలం 2020-2021 ఆర్థిక సంవత్సరం నుండి మాత్రమే అది లాభాలు వస్తాయని ఆశిస్తోంది. ఈలోపు వీలైనంత ఎక్కువ మంది యూజర్లని తన సర్వీస్లో చేర్చుకునే ప్రయత్నంలో ఉంది. టెలికాం సంస్థల మధ్య నెలకొన్న ఈ పోటీ పరోక్షంగా యూజర్లకి ప్రయోజనం చేకూరుస్తుందనడంలో సందేహం లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.